దారకానిపాడు సంఘటనపై కూటమి నేతలను నిందితులుగా మార్చాలని వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా అభిప్రాయపడ్డారు. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో లక్ష్మీనాయుడు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలోని కాపు నేత వంగవీటి మోహన్ రంగాను హత్య చేశారని, టీడీపీ ముద్రగడ పద్మనాభం చిత్రహింసల గురి చేసిందని, ఇప్పుడు దారకానిపాడులో లక్ష్మీనాయుడును హత్య చేసిందని ఆయన ఆరోపించారు. కార్యక్రమంలో నెల్లూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున తదితరులు హాజరయ్యారు.
పంపిస్తాం సార్, అందరం పంపిస్తాం.
పంపించండి, దానికి ఏం మరి దాని
కానీ రెండు రెండు వెహికల్స్ పంపిస్తాము. మీరు ఫస్ట్ 2 వెహికల్స్ తీసుకురండి సార్ తోటి, మీరు సార్ తోటి వెళ్ళిపోండి.
అక్కడ వెహికల్స్ ఆపేశారండి. మేము వచ్చిందే 3 వెహికల్స్ సార్.
మీరు లోపల ఏలాడకూడదు అన్నారు, లోపల కూర్చోబెట్టారు.
అక్కడ వెహికల్స్ మొత్తం ఆపేశారు. వెహికల్స్ ఏమి లేవు.
ఆ మూడన్నా పంపించండి సార్.
మొత్తం 25 వెహికల్స్ అక్కడ
ఇంకా ఒక్క వెహికల్
కాదు
ఆపేశారు రోడ్డు మీద. మేము వచ్చింది 3
ఇది అయిపోయింది
జిఎస్పీ గారు, పరామర్శించడానికి వెళ్తే దానికి ఇంతమంది వెళ్ళాలని లిమిట్ ఏంటి?
వెహికల్సే. అవును సార్, వచ్చింది 3 సార్. అక్కడ ఆపేశారు ఆల్రెడీ.
మీరు ఎక్కడ
లేదు, 30 పోలీస్ యాక్ట్
సార్ అక్కడ ఆల్రెడీ 25
ఎక్కడ రాజ్యాంగం ఉందా?
రాజ్యాంగం కాదు సార్, 30 పోలీస్ యాక్ట్
వెహికల్స్ ఆపేశారు. వెహికల్స్ రాని వల్ల
దేనికండి?
అమల్లో పెట్టుకున్నాం ఇక్కడ.
సార్, వెహికల్స్ ఏమి
ఏంటిదన్నా?
ఇంకా ఎందుకంటే జ్యూరిడిక్షన్
రాని వల్ల మీరు మొదటే ఆపేశారు సార్. మీరు
అన్ని పంపిస్తాం, అన్ని పంపిస్తాం,
దేనికన్నా పరామర్శించడానికి వెళ్తే ప్రాబ్లం ఏంటి జిఎస్పీ గారు?
సార్, మీరు
అన్ని పంపిస్తాం.
మీకు
ఇంకొక వెహికల్ కాడ
మొదట్లో ఆపేశారు సార్. వెహికల్స్ ఏమి రాలా, ఆపేశారు
దేనికన్నా మీకు
ఇంకొక వెహికల్ కాడ
వెహికల్స్ అన్ని ఆపేశారు సార్.
దేని గురించి అంటున్నా?
ఇంకొక వెహికల్ కాడ
మీకు అర్థం లేదు, వెహికల్స్ ఆపేసి మూడే పంపించారు సార్.
మేమేం చేయలే, మీరు మా కోఆపరేట్ చేయండి, మేము మీకు కోఆపరేట్ చేస్తాం.
మా ఎస్ఐ గారు
అనవసరంగా పోయి
ఎందుకంటే నెంబర్ ఆఫ్ వెహికల్స్ చూడండి వెనకాల.
మూడు, మా మూడు వెహికల్స్
పీస్ఫుల్గా వెళ్ళి
మూడే మూడు వెహికల్స్ సార్. మా మూడే మూడు వెహికల్స్ సార్. మూడే మూడు వెహికల్స్
మూడు ఆల్రెడీ అక్కడ ఆపేశారు సార్, మూడు వెహికల్స్ అమ్మాయి.
ఏం లేదు సార్, ఇష్యూ కాకుండా ఉండడానికి మీరు వచ్చిన పరామర్శ, మీరు అనుకున్న దాన్ని మీరు పోండి, మేము ఎలా చేస్తాం.
ఇష్యూ ఏముంది? మేము పరామర్శించడానికి వెళ్తున్నాం. మీకు ఇందాక అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆపారు, ఆపారు.
కానీ ఎందుకంటే కాన్వాయ్ లాగా వెళ్తే లేనిపోయిన ఇష్యూస్ జరగకుండా ఉండడానికి అక్కడ ఏంటంటే 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది ఏంటి, మీకు ఎలా చేస్తాం, ఎలా చేస్తాం?
ఏం చెప్పాము? మేము చాలా పీస్ఫుల్ గా వెళ్ళి పరామర్శించడానికి వెళ్తాం, ఇష్యూ లేదు, మీకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏం రాదు అని చెప్పా.
అలా కాదండి, అలా కాదు,
ఏదైనా అయితే మాది పూచి అని చెప్పాం, మేము రెస్పాన్సిబిలిటీ వహిస్తామని చెప్పాము. మీకేం ప్రాబ్లం? 3 వెహికల్ పంపించండి, మీరు ఎంతమంది వెళ్ళాలి పరామర్శించడానికి, ఎంతమంది వెళ్ళాలి మీరు అయితే కాగితం మీద రాసివ్వండి.
రాసిస్తామండి, రాసిస్తాం, మీరు రాసిస్తాం,
పరామర్శించడానికి ఎంతమంది కంటే ఎక్కువ వెళ్ళకూడదని రాసివ్వండి.
సార్. ఇంకొక వెహికల్ పంపించే కాడ మీరు ఎంతసేపు
రాసిస్తాం, రాసిస్తామండి, రాసిస్తాం.
దేనికి
మీరు అడిగితే రాసిస్తాం నేను.
ఆపేశారు సార్.
రాసివ్వండి.
సార్ వెహికల్
పరామర్శించడానికి వెళ్ళడానికి ఎంతమంది కంటే ఎక్కువ
ఆపేశారు మీరు.
మీరు
ఉంటుందని రాసివ్వండి.
ఆపేశారు, వెహికల్స్ రానివ్వలేదండి.
రాసివ్వండి. పరామర్శించడానికి ఎంతమంది కంటే వెళ్ళడానికి ఉండదని
మూడు వెహికల్స్ కదా సార్.
30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి నేను చెప్తున్నాను.
అవును సార్, అందుకనే మేము సహకరించాం. 30 వెహికల్స్ ఆపేశారు కదా సార్.
మూడు వెహికల్స్ ఇంకొక వెహికల్ కాడ
సార్. ఆగనాగార్జున ఏం బతిమాలేదండి, నాకు అర్థం కాదు. ఏ పంపించండి పంపించండి ప్లీజ్ అని దేనికి?
మీరు పంపించిన 3 వెహికల్సే కదా సార్ అయ్యి. మీరు పంపించినే కదా
సెక్షన్ 30 మీరు రాష్ట్రం అంతా 365 రోజులు ఉంచుకునే పాలిస్తారు మీరు ఈ పోలీస్ పరిపాలన.
మాకు అనవసరం అండి. మాకు ఎవరైనా పోలీస్, ఏ గవర్నమెంట్ అయినా పోలీసే ఉండి,
దేనికండి? అదే చెప్తున్నా, ఏ గవర్నమెంట్ అయినా ఉంటుంది, అందుకే ఏ గవర్నమెంట్ ఉంటే దాన్ని కొడతా ఉండండి మీరు.
పోలీసు వారు చెప్పిందే 3 వెహికల్స్ ఎలా అని చెప్పని. మీరు చెప్పిన 3 వెహికల్సే కదా సార్.
ఏ గవర్నమెంట్ అయినా పోలీసే.
స్టార్టింగ్ మీరు చెప్పిన 3 వెహికల్సే వచ్చాము.
మీరు వెహికల్స్ అయినా ఆపేశారు సార్ అక్కడ, మా మూడే పంపించారు.
మీరు అక్కడ ఆపలేదు. మీరు చెప్పిన 3 వెహికల్సే వచ్చాము.
మీ ఎస్ఐ గారు పంపించిన వెహికల్సే.
మళ్ళీ ఇక్కడ ఆపుతున్నారు.
నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఏ వెహికల్ ఎవరో చూడు, కనుక్కో.
మీరు పంపించిన 3 వెహికల్సే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆపుతున్నారు.
వెనక్కి వచ్చాను అన్నాడు, కొంచెం సైడ్కి అన్న.
అంతేనా? ఆపితే మరి అప్పుడే మరి అందుకే అడుగుతున్నా.
అన్నీ వెనకరా.
అక్టోబర్ 2వ తేదీ నాడు జరిగినటువంటి సంఘటన, తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు సుమారు 30 సంవత్సరాలు వయసున్నటువంటి యువకుడిని అత్యంత కిరాతకంగా దారుణంగా హత్యకి పాల్పడినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, గడిచినటువంటి 18 నెలల ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలనలో ఒక అరాచకం తాండవం ఆడుతూ ఉంది రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది పూర్తిగా క్షీణించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కౌంటింగ్ ఇంకా పూర్తి కాకుండానే అవేళ ఎన్నికల అనంతరం మొదలుపెట్టినటువంటి దహనకాండ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా క్రైమ్లో మొట్టమొదటి స్థానంలో ఉంది అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు మొదలుపెట్టినటువంటి ఈ అరాచకాలు ఆఖరికి ఈవేళ ఏదో పాము తన పిల్లల్ని తానే తింటుందన్నట్టుగా ఇప్పుడు కూడా లక్ష్మీనాయుడు యొక్క భార్య సుజాతమ్మతో కూర్చుని కాసేపు మాట్లాడితే ఆమె కూడా చెప్తా ఉంది, మేము కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నా మాది అని చెప్పి, అటువంటిది మాకే అన్యాయం జరిగింది. జరిగినటువంటి సంఘటన తాలూకా వివరాలు అన్నీ కూడా వింటే చాలా హృదయ విదారకంగా ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఉందా, సామాన్యుడు బ్రతికేటటువంటి పరిస్థితి ఉందా, అసలు మన రాష్ట్రానికి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వర్తిస్తుందా, అసలు మానవుడు జీవించేటటువంటి దాంట్లో సమాజంలో బ్రతుకుతున్నామా మనం, లేకపోతే ఏదో ఒక ఆటవిక పారంలో ఒక అడవిలో జీవిస్తున్నామా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చేసేటటువంటి ముఖ్యులు, నాయకులు వాళ్ళ తాలూకా మైండ్ సెట్కి అనుగుణంగా ఇవాళ ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకుల యొక్క మైండ్ సెట్ కూడా అదే ధోరణిలో వెళ్తుంది అనేటువంటి దానికి వేళ ఇక్కడ జరిగినటువంటి సంఘటనే ఒక ఉదాహరణ. అంటే ఒక అహంకారంతో ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది, ఎవరు మనల్ని ఏం పీకుతారు అనేటువంటి ఒక ధోరణిలో తప్పు చేసినా కూడా మనల్ని కాపాడేటటువంటి వ్యవస్థ పైన ఉంది అనేటువంటి ఒక భరోసాతో, నమ్మకంతో వేళ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి బాధ్యత కులాలకి, పార్టీలకి అతీతంగా బాధ్యత గల భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఏదైతే గడిచినటువంటి 6-7 నెలలుగా లక్ష్మీనాయుడు యొక్క భార్యని ఏదో రకంగా లైంగికంగా ఆమెని లోబరుచుకోవాలి అని చెప్పి అనేక రకాలుగా ఆమెని వేధింపులకు గురి చేసి, అనేక రకాలుగా ఆమెని టార్చర్ పెట్టి, ఫోన్లు చేసి, 1కి 2 సార్లు ఇంటి వద్ద కూడా వచ్చి గొడవలు పెట్టి, ఆఖరికి ఆ అమ్మాయి లొంగకపోయేసరికి ఆమె భర్తని చంపేసేటటువంటి పరిస్థితికి ఈవేళ ధైర్యం చేశారు అని అంటే, చంపి తిరిగి అదేదో ఒక యాక్సిడెంట్ కింద బయట ప్రపంచానికి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారని అంటే అసలు ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంది ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ కానీ, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కానీ ఎక్కడికి వెళ్తుంది? ఒక సామాన్యుడు ఇవాళ మనం చూస్తే వాళ్ళు ఏ రకమైనటువంటి ఇంట్లో ఉంటా ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు చూస్తే చాలా చిన్న కుటుంబం. ఇవాళ అధికారంలో ఉన్నాం కదా, పైన వాళ్ళు మనం నేను తినాలి, నువ్వు తినాలి, ఏది కాల్స్తే అది మనకి వంతు పాడేటటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఆఖరికి ఈ మాదిరిగా మర్డర్లు చేయడం, తిరిగి మళ్ళీ కేసుల్ని నీరుగారుస్తూ తీసుకుంటున్నటువంటి చర్యలు ఇవాళ చాలా స్పష్టంగా సీన్ ఆఫ్ అఫెన్స్లో సంఘటన జరిగినటువంటి సందర్భంలో ఎవరైతే ఆ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి A1 accused ఉన్నాడో అతను భార్య, అతని తల్లి కూడా ఇద్దరు కూడా కారులోనే ఉన్నారు, నాయనమ్మ కూడా. ఈ లక్ష్మీనాయుడు, పవన్ అలాగే మరొక సోదరుడు ముగ్గురు కలిసి బండి మీద వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి ముందుగానే వాళ్ళని ట్రాక్ చేస్తూ కారు తిప్పి వాళ్ళని గుద్ది మళ్ళీ చావలేదని చెప్పి రెండోసారి కూడా వాళ్ళ మీదకి కారు ఎక్కించి వాళ్ళ తండ్రికి ఫోన్ చేసి, ఆ హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ తండ్రికి కూడా హరిశ్చంద్ర ప్రసాద్ ఫోన్ చేసి, ఇక్కడ నేను పలానా అతన్ని చంపేస్తున్నాను, నువ్వు కూడా తొందరగా రా అని చెప్పానంటే అతను ఇంటి దగ్గర నుంచి తిరిగి మళ్ళీ కత్తులు పట్టుకొచ్చి ఒక అతను చనిపోతే ఈ సోకాళ్ళు ఎవరైతే లక్ష్మీనాయుడు చనిపోతే మరో ఇద్దరు పవన్ ఇంకొకరు బ్రతికున్నారని చెప్పి వాళ్ళని కూడా చంపేదానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళ మీద కూడా అతి కిరాతకంగా దాడి చేసి తిరిగి మళ్ళీ దీన్ని ఇదేదో యాక్సిడెంట్ కింద బయట ప్రపంచానికి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి అసలు ఏవన్నో హరిశ్చంద్ర ప్రసాద్ని కాదు, మొట్టమొదట పెట్టాల్సింది అసలు పవన్ కళ్యాణ్ గారిని ముందు A1గా పెట్టాలి, A2గా చంద్రబాబు నాయుడిని పెట్టాలి, A3గా లోకేష్ని పెట్టాలి. ఎందుకు పవన్ కళ్యాణ్ని A1గా పెట్టాలి అనేటువంటి మాటని ఈవేళ మాట్లాడుతూ ఉన్నానంటే, గతంలో ఒక్కసారి మనం చూస్తే వంగవీటి మోహన్ రంగా గారు హత్య ఏ సందర్భంలో జరిగింది? ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వంలో కాదా? ముద్రగడ పద్మనాభం గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏ రకమైనటువంటి భాషను ఉపయోగించారు, ఏ రకంగా ఆయన్ని ట్రీట్ చేశారనేటువంటిది అందరం కూడా స్పష్టంగా చూసాం. అయినప్పటికీ కూడా ఇవాళ మరి కాపుల్ని ఉద్ధరిస్తాను అని చెప్పి ఆయనే కాపులకి ఏదో ఒక దైవాంశ సంభూతుడి మాదిరిగా భావించి ఎలక్షన్ల ముందు మనం పెద్దన్న పాత్ర పోషించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి కాపులందరినీ కూడా ఆకర్షించి ఆ వేళ ఈ ప్రభుత్వానికి వత్తాసు పలికేటట్టుగా ఓట్లు వేసేటట్టుగా ఈ ప్రభుత్వం ఈవేళ అధికారంలోకి రావడానికి గల ప్రధానమైన బయట ప్రపంచానికి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఈవేళ ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి అసలు A1 Harishchandra ప్రసాద్ని కాదు, మొట్టమొదట పెట్టాల్సింది అసలు పవన్ కళ్యాణ్ గారిని ముందు A1గా పెట్టాలి, A2గా చంద్రబాబు నాయుడిని పెట్టాలి, A3గా లోకేష్ని పెట్టాలి. ఎందుకు పవన్ కళ్యాణ్ని A1గా పెట్టాలి అనేటువంటి మాటని ఈవేళ మాట్లాడుతూ ఉన్నానంటే, గతంలో ఒక్కసారి మనం చూస్తే వంగవీటి మోహన్ రంగా గారు హత్య ఏ సందర్భంలో జరిగింది? ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వంలో కాదా? ముద్రగడ పద్మనాభం గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏ రకమైనటువంటి భాషను ఉపయోగించారు, ఏ రకంగా ఆయన్ని ట్రీట్ చేశారనేటువంటిది అందరం కూడా స్పష్టంగా చూసాం. అయినప్పటికీ కూడా ఇవాళ మరి కాపుల్ని ఉద్ధరిస్తాను అని చెప్పి ఆయనే కాపులకి ఏదో ఒక దైవాంశ సంభూతుడి మాదిరిగా భావించి ఎలక్షన్ల ముందు మనం పెద్దన్న పాత్ర పోషించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి కాపులందరినీ కూడా ఆకర్షించి ఆ వేళ ఈ ప్రభుత్వానికి వత్తాసు పలికేటట్టుగా ఓట్లు వేసేటట్టుగా ఈ ప్రభుత్వం ఈవేళ అధికారంలోకి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం కాపులైనప్పటికీ కూడా ఈవేళ మరి అదే కాపుల మీద కేవలం ఈ ప్రాంతంలో ఒక మైనారిటీ కులం కింద ఉన్నారు అనేటువంటి ఏకైక అహంకారంతో వేళ దారుణంగా చంపేసి 15 రోజులు అవుతా ఉన్నప్పటికీ కూడా 2వ తారీఖు నాడు ఈ సంఘటన జరిగితే ఈవేళ 18వ తేదీ 19వ తేదీకి వస్తే కూడా కనీసం 15 రోజులైతే ఈవేళ కనీసం వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి తగినటువంటి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము, ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం అనేటువంటి భరోసాను కూడా కల్పించేటటువంటి పరిస్థితి లేని కారణంగానే ఇవాళ ఈ ముగ్గురిని ముందు A1గా పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో పక్కన స్థానిక శాసనసభ్యుడు, స్థానిక మంత్రి కావచ్చు, మరి ఏమి నిద్రలో ఉన్నారా గడిచినటువంటి 15 రోజులు అని చెప్పని అడుగుతా ఉన్నాం. నిన్న కాక మొన్న వచ్చాడంట ఆ పెద్ద మనిషి, ఆయన ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి ఏదో పెద్ద ఆ కుటుంబానికి న్యాయం చేసినట్టుగా బిల్డప్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడం అంటే మీకు బాధ్యత లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. వేళ ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారం సామాన్యుడికి లా అండ్ ఆర్డర్ని కాపాడేటట్టుగా వారికి న్యాయం జరిగేటట్టుగా చూడమని చెప్పించారా, లేకపోతే అదేదో మీ కుటుంబ సభ్యులకో లేకపోతే మీ బంధువులకో కేవలం మీ సామాజిక వర్గం వాళ్ళకో వాళ్ళు మర్డర్లు చేయండి, ఏదైనా చేయండి, మీ వెనకాల మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి భరోసాని కల్పించడం కోసం మీకు అధికారం ఇచ్చారా అని చెప్పని కూడా ఇవాళ అడుగుతా ఉన్నాం. మరి దీనిని ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ముఖ్యంగా సినిమాల్లో పవర్ స్టార్ అని అనిపించుకోవడం కాదు, వేళ నిజ జీవితంలో మీరు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీకున్నటువంటి అధికారాలను కానీ, మీకున్నటువంటి ఈ ప్రభుత్వంలో లేక కేంద్ర ప్రభుత్వం మీకున్నటువంటి పలుకుబడి కానీ ఈ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా చెయ్యండి. అప్పుడు మిమ్మల్ని నిజంగానే హీరో అని చెప్పని అంటారు. అంతే తప్పితే 15 రోజులైనప్పటికీ కూడా కనీసం మీరు స్పందించకపోగా, ఇందాక ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక ముగ్గురు నలుగురు శాసనసభ్యులు వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం రీత్యా వారికి భరోసానివ్వాలని, వారికి ఆర్థికంగా సాయాన్ని చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తే కూడా వద్దు, ఆ చుట్టుపక్కలకి వెళ్ళొద్దు అని చెప్పి కూడా సీరియస్గా ఇన్స్ట్రక్ట్ చేశారనేటువంటి మాటను కూడా ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీని మీద మొట్టమొదట స్పందించాల్సినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఎవరైతే ఈ యొక్క మర్డర్ జరగడానికి కారకులో కేవలం కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఒక్కడే కాకుండా ఎబటార్స్ కింద కానీ వారి భార్య కావచ్చు, అతని భార్య కావచ్చు, లేకపోతే అతని నాయనమ్మ కావచ్చు, అతని మిత్రులు కూడా మరొక ముగ్గురు నలుగురు ఉన్నారని చెప్తా ఉన్నారు. వారు కానీ లేక ఆ హరిశ్చంద్ర ప్రసాద్ యొక్క తండ్రి ఎవరైతే కత్తి పట్టుకుని అక్కడికి వచ్చాడో అతన్ని కానీ అందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి తక్షణమే రిమైండ్కి పంపించాలి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా స్పష్టమైనటువంటి కాన్స్పిరసీ ఉంది ఇందులో, కుట్రతో కూడుకున్నటువంటిదే, చాలా ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అటువంటప్పుడు వాళ్ళని ఎట్లా తప్పిస్తారని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఇవాళ చనిపోయిన అతని లక్ష్మీనాయుడు యొక్క భార్య లక్ష్మీనాయుడిని చంపేసినట్టుగానే రేపు నన్ను కూడా ఏదో ఒకటి చేస్తాడన్నా, ఇప్పటికే 3-4 సార్లు నా మీద కూడా దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశాడు, అందుకే నాకు కూడా సెక్యూరిటీ లేదు అనేటువంటి మాటను కూడా సుజాతమ్మ చెప్తా ఉంది. సో ఇమీడియట్గా సుజాతమ్మకు కూడా సెక్యూరిటీని కల్పించాలి అనేటువంటి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. మరో పక్కన ఆ కుటుంబానికి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో స్థానిక శాసనసభ్యుడు వచ్చి ఓ 1,00,000 రూపాయలు ముష్టి పడేసినట్టుగా పాడేసి అదేదో పెద్ద బిల్డప్ ఇచ్చినట్టుగా ప్రభుత్వం తరపున లేకపోతే ఆయన తరపున ఏదో చేసినట్టుగా చేయడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఈవేళ బాధతో, కడుపులో ఉన్నటువంటి బాధతో చెప్తా ఉన్నాం. అంటే 1,00,000 రూపాయలు పడేసి ఏ పిల్లనైనా ఏ ఆడవాళ్ళనైనా వచ్చి మా దగ్గర పడుకోండినో లేకపోతే ఇంకోటో మాట్లాడి తిరిగి మీరు తప్పులు చేసి మీరు ఆడవాళ్ళని వేధింపులకు గురి చేసి ఆడవాళ్ళని ఇబ్బందులు పెట్టి ఇంట్లో మగవాళ్ళని చంపేసి ఇంటికి వచ్చే 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే ఇక మీరు చేసినటువంటి తప్పులన్నీ పక్కకు పోతాయా అని చెప్పని అడుగుతా ఉన్నాం. అందుకే ప్రభుత్వం తరపున చనిపోయినటువంటి లక్ష్మీనాయుడు యొక్క కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఒక ఇల్లు కట్టించడమే కాకుండా వారి ఇద్దరు పిల్లలకి చదువులకు సంబంధించినటువంటి బాధ్యతను తీసుకోవడమే కాకుండా కనీసం 2 ఎకరాలు ప్రభుత్వం నుంచి భూమిని ఇవ్వాలి. అదే మాదిరిగా కనీసం అంటే 1 కోటి రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా ప్రభుత్వం నుంచి ఇచ్చి తీరాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం గనక అతి తొందరలోనే దీని మీద గనక స్పందించకపోతే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తుంది. ఇదేదో ఒక్క ఈ ప్రాంతానికో ఈ జిల్లాకో సంబంధించినటువంటి సమస్య కాదు, అదే మాదిరిగా ఏదో ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సమస్య కాదు, ప్రతి సామాన్యుడికి సంబంధించినటువంటి సమస్య, ప్రతి బాధితుడికి సంబంధించినటువంటి సమస్య. ప్రభుత్వం గనక స్పందించకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఆ కుటుంబానికి అన్ని రకాలుగాను కూడా మేము కూడా తోడుగా నిలబడతాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.